దేవలోకంలో మహాసభ జరుగుతోంది. రామావతారంలో పరమభక్తుడు అవతరించబోతున్నాడని చర్చిస్తారు. అప్సర అంజనాదేవి పాతశాపం కారణంగా మానవ రూపం దాల్చింది. విముక్తి కోసం తపస్సు చేయాల్సి వచ్చింది. అంజనాదేవి ఘోర తపస్సు చేస్తూ వాయుదేవుని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. వాయుదేవుడు తపస్సు ఫలితంగా ప్రత్యక్షమై నీ గర్భంలో మహావీరుడు జన్మిస్తాడు అని ఆశీర్వదిస్తాడు. వాయుపుత్రుని ఆవిర్భావం ప్రారంభమైంది. దేవతలు, గంధర్వులు, అప్సరసలు ఆంజనేయుని అవతారాన్ని ఆహ్వానిస్తూ నృత్యం చేస్తారు. ఒక వెలుగు కాంతిలో పుట్టాడు వాయుపుత్రుడు. భక్తి, శక్తి, ధైర్యానికి ప్రతీకగా ఆయన మన హనుమ మాత్రమే. దేవతలందరూ వరాలు ఇచ్చారు. ఆయుధాల ప్రభావం లేకుండా అమిత జ్ఞానం, అపార శక్తి. హనుమంతుడు ఆకాశంలో ఎగురుతూ, పర్వతాలు ఎత్తుతూ పరాక్రమం అంతులేనిదిగా ఉంది. ఒకరోజు సూర్యుడిని పండుగా భావించి తినడానికి ఆకాశంలోకి ఎగురుతాడు. దేవతలు ఆశ్చర్యపోతారు. సూర్యుడు ప్రకాశాన్ని తగ్గించాడు. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని సంధిస్తాడు. బాల హనుమంతుడు కింద పడిపోయాడు. ప్రపంచం నిశ్శబ్దమైపోయింది. వాయుదేవుడు ఆగ్రహించాడు. గాలి నిలిచిపోయింది. కోపంతో ప్రపంచం నుండి గాలిని తీసేస్తారు. జీవజాలం నిస్సహాయమవుతుంది. దేవతలు క్షమాపణలు కోరారు. వాయుదేవుని ప్రశాంతపరిచారు. దివ్యజ్యోతి హనుమంతుడి శరీరంలో ప్రవేశించింది. జీవం తిరిగి వచ్చింది. దేవతలు హనుమంతుని అమిత శక్తి, జ్ఞానం, ఆయుర్దాయం వరమిస్తారు. దేవతలు ఆశీర్వదించారు. నీ పేరు యుగయుగాల పాటు మారుమోగుతుంది అన్నారు.